నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. మా సింబల్ విద్యుత్ సింబల్ అనమాట. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఆ, విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. ఆ, నాకు మూడు నేషనల్ అవార్డులు వచ్చాయి. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను నేను. ఆ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, పంచగ్రామాల భూ సమస్య పరిష్కరిస్తానని మేనిఫెస్టో హామీ ఇచ్చాను. మొత్తం ఇరవై ఎనిమిది అంశాలు, విద్య, ఉద్యోగ అన్ని అంశాల మీద మొత్తం మేనిఫెస్టో మేనిఫెస్టో మొత్తం చదవండి. ఆ, పాలించేవారు కాదు, ప్రశ్నించేవారు పోటేయాలన్నమాట. రాజకీయ వ్యవస్థ నిర్మాణించింది కూడా మన సమస్యల మీద ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు పోటేయాలన్నమాట. అలా కాకుండా మనం పాలించే వ్యక్తులు పోటేయడం వల్ల మన సమస్యలు ఎప్పటికీ పరిష్కరించాలి, ఒక అవకాశం కలిగింది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. మా సింబల్ విద్యుత్ సింబల్ అనమాట. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డులు కూడా వచ్చాయి. గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. యూట్యూబ్ లో ఆడారి నాగరాజు అని టైప్ చేస్తే నా వీడియోస్ వస్తాయి. ఏ, రెండో అంశం కూడా ఇక్కడ పెట్టాను. పంచగ్రామాల భూ సమస్య కోసం కూడా రెండో అంశం మేనిఫెస్టో పెట్టాను. మీరు చూడండి, ఆలోచించండి. ఏ, మనం పాలించే వాళ్ళు కాకుండా ప్రశ్నించే వ్యక్తులు ఓటేయాలన్నమాట. రాజకీయ వ్యవస్థ కూడా మన సమస్య మీద ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు ఓటేయాలి, పాలించే వ్యక్తుల కోసం కాదు, ప్రశ్నించే వ్యక్తులు ఓటేయాలన్నమాట. adaarinagaraju, నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. ఆ? నేను కార్మికుల కోసం, రైతుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు ప్రిపేర్ చేశాను. గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టున్నాను. మీరు చూడండి, చదవండి, ఆలోచించండి, బాగా ఆలోచించి. అదేవిధంగా పంచగ్రామాల భూ సమస్యను కూడా రెండో పాయింట్ లో మేనిఫెస్టో పెట్టాను. ఆ, మీరు బాగా ఆలోచించి పాలించే వారు కాకుండా ప్రశ్నించే వారికి ఓటు వేయాలనేది మన కంటెంట్. రాజకీయ వ్యవస్థ కూడా పాలించే వ్యక్తులు కాకుండా మన తరపున ప్రశ్నించే వ్యక్తిని ఎన్నుకోవడం కోసమే రాజకీయ వ్యవస్థ నిర్మించారు. కానీ మనం పాలించే వ్యక్తులు ఓటేయడం వల్ల మన సమస్య పరిష్కారం అవుతుంది. గురుకుల హాస్టల్, పిల్లల చదువులు, వైద్యం, విద్య మీద చదువు రాశాను. బాగా ఆలోచించి ఓటేయండి. విద్యుత్ సింబల్ మంది, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఒక అవకాశం. ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను.
ఆ!
మా సింబల్ విద్యుత్ సింబల్ అనమాట.
అవును.
నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల రూపాయల రద్దు కోసం నేను పోరాటం చేశాను.
ఆ! ఆ!
నేను చేసిన పోరాటం కోసం నాకు మూడు నేషనల్ అవార్డులు ఇచ్చారు హైదరాబాద్ లో.
హ్మ్.
ఆ? గెలిస్తే ఏం చేస్తారని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను నేను.
అవును.
ఆ? పంచగ్రామాల భూ సమస్య కూడా పరిష్కరిస్తారని చెప్పి రెండు అంశాలు మేనిఫెస్టో పెట్టాను. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మొదటి ప్రాధాన్యత ఇచ్చాను నేను. మీరు చూడండి, ఆలోచించండి. మన సమస్యలు ఎందుకు పరిష్కారం అవ్వట్లేదంటే మనం పాలించే వ్యక్తులు ఓట్లేస్తున్నాం, మన తరపున ప్రశ్నించే వ్యక్తికి ఓటేయాలన్నమాట. నేను ఏవి గెలక ముందే, నాకు ఏ రాజకీయ అవకాశం లేనప్పుడే చిన్న వయసులో ఒక కార్మిక నాయకుడిగా ఇంత ఇంత పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. రేపు పొద్దున గెలక ముందు ఏం చేశాను, గెలిస్తే ఏం చేస్తాను, దీన్ని రాశాను. మీరు మాలాంటి వ్యక్తి ఏం చేస్తాను అనే దానికోసం ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. అందులో పంచగ్రామాల భూ సమస్యలు కూడా రెండో పాయింట్ లో మేనిఫెస్టో పెట్టాను. ఆ, మూడో రెండో పాయింట్ లో పెట్టాను. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడం, భూ బాధితులకు న్యాయం చేయడం మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత పంచగ్రామాల భూ సమస్యలు పెట్టాను. మన సమస్యలు ఎందుకు పరిష్కారం అవ్వట్లేదంటే పాలించే వారు కాదు, ప్రశ్నించే వాళ్ళు పోటేయాలి. రాజకీయ వ్యవస్థ కూడా మన సమస్యని మన తరపున ఒక వ్యక్తిని ప్రశ్నించడం కోసమే రాజకీయ వ్యవస్థ నిర్మించారు. కానీ మనం పాలించే వ్యక్తులు ఓటేయడం వల్ల మన సమస్య పరిష్కారం అవ్వట్లేదు. ప్రశ్నించే వ్యక్తులకు ఒక అవకాశం కల్పించండి. నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను. మా సింబల్ విద్యుత్ సింబల్ అనమాట. నేను కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, ఆ, పోలవరం ప్రాజెక్టు కోసం రెండు వేల రూపాయల నోటు రద్దుతోనే పెద్ద పెద్ద అంశాల పోరాటం చేశాను నేను. నాకు మూడు నేషనల్ అవార్డులు వచ్చాయి. నేను గెలిస్తే నేను ఏం చేస్తానంటే ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో రాసి పెట్టాను. మన పిల్లల చదువుల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం, పెనుకులో ఆ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రుల కోసం అన్ని అంశాలు మేనిఫెస్టో పెట్టాను. మీరు చదవండి. పంచగ్రామాల భూ సమస్య కూడా పరిష్కరిస్తానని చెప్పి రెండు అంశాలు మేనిఫెస్టో పెట్టాను. మీరు చూసి ఆలోచించి ఓటేయండి. మనం పాలించే వారు కాకుండా ప్రశ్నించే వ్యక్తులకు ఓటేయాలి. మనల్ని ఎవరైతే పాలించారో వాళ్ళకు ఓటు వేస్తారు. మనం ప్రశ్నించే మన సమస్యలను ప్రశ్నించే వ్యక్తికి అవకాశం కల్పిస్తాము. నేను ఇండిపెండెంట్, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ప్రజల కోసం పోరాడుతున్నాను. విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను. నేను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి. పంచగ్రామాల భూ సమస్యలు రెండు అంశాలు పెట్టాను మేనిఫెస్టోలో. పంచగ్రామాల భూ సమస్య న్యాయం సలహా, పంచగ్రామాల బాధితుల డిమాండ్, సమస్యలు న్యాయం చేయగల పరిష్కార మార్గం చూపుతామని చెప్పి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మన సమస్యలు ఎందుకు పరిష్కారం అవ్వడం లేదంటే మనం పాలించే వారికి ఓట్లు వేస్తున్నాం, ప్రశ్నించే వ్యక్తులకు ఓటేయాలన్నమాట. మన ఎవ- రాజకీయ వ్యవస్థ మన సమస్యలు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళకి ఓట్లు వేయాలి. మనం పాలించే వ్యక్తులకు ఓటు వేయడం మన సమస్యలు ఎప్పుడు పరిష్కారం కావు. ఒక అవకాశం కల్పించింది. ఎందుకంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. మా గుర్తు విధులు గుర్తు అనమాట. నేను పేదవాళ్ళ కోసం, రైతుల కోసం, ఇలా మీరు షాపింగ్ మాల్ లో పనిచేసే వ్యక్తుల కోసం కూడా ఇందులో మెన్షన్ చేశాను. ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలని చెప్పి ఆ? ఆ, అన్ని అంశాలు నేను ఇందులో రాశాను. పిల్లల చదువుల కోసం, విద్య, ఉద్యోగ అవకాశాల కోసం, ఆ, హైదరాబాద్ నుంచి కానీ అచ్యుతాపురం నుంచి కానీ ఆ మేనేజ్మెంట్ వాళ్ళని పిలిపించి ఇదే పెందుర్తిలోని ఇంటర్వ్యూ చేయించి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇందులో మేనిఫెస్టో పెట్టాను. మొత్తం మేనిఫెస్టో మొత్తం చదవండి, చదివి ఆలోచించండి. మీ అమ్మగారికి, మీ చుట్టాలకి అందరికీ చెప్పండి. మన సింబల్ విజన్ సింబల్ అనమాట. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఆ, ఒకసారి ఆలోచించండి. ఆ, నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. ఇండిపెండెంట్ అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధం ఉండదు అనమాట. సొంతంగా పోటీ చేస్తాను ఎమ్మెల్యే అనమాట. మా గుర్తు విధులు గుర్తు అనమాట. నేను కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, ఆ, పెందుర్తిలో government హాస్పిటల్ కట్టాలి అనకాపల్లిలాగా, ఆ పిల్లల చదువులు, గురుకుల హాస్టల్, బీసీ హాస్టల్ పెంచాలని చెప్పి ఇందులో రాశాను. ఆ, అదేవిధంగా మనకి పంచగ్రామాల భూ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి రెండో పాయింట్ రాశాను. ఆ, మీరు చూడండి, ఆలోచించండి. ఆ, రాజకీయ పార్టీలకే కాకుండా మాలాంటి వ్యక్తులు పోరాడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఒక- ఒక- అప్పుడప్పుడు ఒకసారి ఓటేస్తే ఉపయోగం ఉంటది అనమాట. మనం పాలించే వాళ్ళు కాకుండా ప్రశ్నిస్తారు, మన కోసం ఎవరైతే పోరాడతారో వాళ్ళకు కూడా ఒకసారి ఓటు వేయాలన్నమాట. చేస్తే మన సమస్య ఏదో పరిష్కారం అవుతాయి. లేదంటే మనం ఇలాగే ఉండిపోం.
అలాగే.
మేనిఫెస్టోలో పెట్టాను.
ఈ పెడతారు కానీ ఎవరు చేయలేరులేండి అది.
ఆ, అంటే నేను అంటుంది, ఎందుకంటే మనం పా-
మీ- మీ- ఓకే, మీ మీ ఉద్దేశం మంచిదే.
ఆ, అంటే నేను అంటుంది పాలించే వాళ్ళకి ఓటేసాను, ప్రశ్నించే వ్యక్తులకు ఓటేయాలి. నాకు ఏ ఓటు లేదు, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీలాంటి ఎంతో మంది ఆవేదన చూసి నేను ఈ పొజిషన్ ఉన్నాను, విని వచ్చాను.
అదే మంచిదే కదా.
ఏ ఓటు నాకు లేనప్పుడే విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడాను, పోలవరం ప్రజల కోసం మాట్లాడాను, రెండు వేల రూపాయల ప్రజల కోసం మాట్లాడాను.
అవునవును.
మీరు యూట్యూబ్ లో ఆర్ఆర్ కొడితే నా వీడియోస్ ఎప్పుడైనా చూడొచ్చు మీరు.
అదేలేండి, పదవులు లేనప్పుడే మనం పని చేస్తేనే మనకు దాని గుర్తింపు ఉంటుంది జనాలు.
ఆ, నేను ఏమి లేనప్పుడు చేశాను. నాకు ఏమి నా రాజకీయ పదవి లేనప్పుడు చిన్న కార్మికులు.